Breaking news చూస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్రమాదం జరిగింది. A one A two conveyors బెల్టులు తెగిపడ్డాయి. ఉద్యోగులు షిఫ్ట్ మారుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంతో సుమారు అరవై టన్నుల ఉత్పత్తి నాలుగు రోజుల పాటు నిలిచిపోయే అవకాశం ఉందని ప్లాంట్ అధికారులు చెబుతున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో ఘటనా స్థలంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఈ బెల్టుల ద్వారా బొగ్గు, ఐరన్ బోర్డు తరలింపు జరుగుతుంది. కన్వేయర్స్ బెల్టులు తెగిపడటంపై కార్మిక సంఘాలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన కన్వేయర్స్ బెల్టులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో జరిగిన ప్రమాదానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
ఈ రోజు సుమారు రెండు గంటల ప్రాంతంలో కన్వీనర్ ఏ వన్ ఏ టూ బెల్ట్లు అనేవి తెగిపడటంతో ఆ ఉత్పత్తి అనేది నిలిచిపోయింది. దాదాపుగా రోజుకి పదిహేను టన్నులు బ్లాస్ట్ ఫర్నిచర్ వన్ అలాగే బ్లాస్ట్ ఫర్నిచర్ టూలో ఈ ఉత్పత్తి అనేది జరుగుతుంది. ఈ ఉత్పత్తికి సంబంధించి ఈ హీట్ మెటల్ తయారు చేసేందుకు ఈ కన్వీనర్ బెల్ట్లు అనేవి చాలా కీలకంగా వ్యవహరిస్తాయి. ఈ నేపథ్యంలోనే ఇటు ముడి సరుకులు ఏవైతే అవసరం ఉంటుందో స్టీల్ తయారు చేయడానికి ఈ బెల్ట్ల ద్వారానే వస్తా ఉంటాయి. ఇవి తెగిపడటంతో ఒక్కసారిగా ఉత్పత్తి అనేది నిలిచిపోయింది. వీటిని సెట్ చేయడానికి దాదాపుగా నాలుగు రోజుల పాటు సమయం పట్టే అవకాశం ఉందని కార్మిక సంఘాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈ బెల్ట్లు తెగిపడటం పట్ల కార్మిక సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి.
George
స్టీల్ ప్లాంట్ అమ్మాలని కేంద్రం ఇప్పటికే ఈ ప్రతిపాదనలు పెట్టిన నేపథ్యంలో మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేయడం లేదని కార్మిక సంఘాలు ఆరోపిస్తూ ఉన్నాయి. మెయింటెనెన్స్ కోసం ఒక్క రూపాయి కూడా కేటాయించడం లేదు. పైగా ఉన్న కార్మికుల సంఖ్యను కూడా తగ్గించేస్తుంది. ఫలితంగానే ఈ రోజు ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయని కార్మిక సంఘాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. గతంలో సెంటర్ ప్లాంట్ లో త్రీ కన్వీనర్ సూట్ కూడా కూలిపోయిందని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఈ రోజు చూసుకున్నట్లయితే ప్లాంట్ లో ఉన్న ఏ వన్ ఏ టూ కన్వీనర్లు స్ట్రక్చర్ అమాంతంగా కూలిపోవడం, దీనివల్ల సెంట్రల్ మిషన్ కు మెటీరియల్ సప్లై ఆగిపోయిందని చెప్పి వారు చెప్తూ ఉన్నారు. సెంట్రల్ లేకపోవడం వల్ల బ్లాస్ట్ ఫర్నిచర్ లో ఉత్పత్తి ఆగిపోతుందని, ఆ ఇప్పుడిప్పుడే రేటెడ్ కెపాసిటీ నుంచి ఉత్పత్తి జరుగుతూ ఉండడం వల్ల ఆ స్ట్రక్చరల్ మెయింటెనెన్స్ ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలని గతంలో అనేక సార్లు యాజమాన్యానికి చెప్పడం జరిగింది. అయినప్పటికీ డబ్బులు లేవంటూ యాజమాన్యం మెయింటెనెన్స్ పై అశ్రద్ధ చేస్తూ ఉంది. ఈ అశ్రద్ధ చేయడం వల్ల రాబోయే రోజుల్లో కూడా మరిన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉందంటూ కార్మిక సంఘాలు మండిపడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ ప్రమాదాన్ని స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన కార్మిక నాయకులందరూ కూడా పరిశీలించారు. ఇటువంటి పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకునే విధంగా యాజమాన్యంపై ఒత్తిడి తెస్తామని వారు చెప్తూ ఉన్నారు. అయితే వెంటనే దీన్ని అంటున్నా కూడా ఆ పునరావృతం చేసే విధంగా వెంటనే రిపేర్లు చేసి దీన్ని రన్నింగ్ లో పెట్టాలని, లేదంటే నాలుగు రోజుల పాటు కూడా ఈ ఉత్పత్తి అనేది నిలిచిపోతుంది. దాదాపుగా అరవై వేల టన్నుల ఉత్పత్తి నిలిచిపోయే ప్రమాదం ఉందని కార్మిక సంఘాలు చెప్తూ ఉన్నాయి.
okay George, thank you.